దేవుడు గొప్ప శిల్పి, సాతానుడు ఒక చిలిపి. చిలిపివాడైన సాతాను చేతిలో బిడ్డలు పడకూడదు, కానీ శిల్పకారుడైన దేవుని చేతిలో బిడ్డలైన వారు చెక్కబడవలసిన వారై ఉంటున్నారు. ఎదిగిన మొక్కల వంటి కుమారులు, చెక్కిన స్తంభముల వంటి కుమార్తెలు, ఈ రెండు గొప్ప భాగ్యములు ప్రతి ఇంటికి ఉండవలననున్నది దేవుని యొక్క ఉద్దేశ్యము. దేవుని వాక్యమును సుత్తి శాన ద్వారా యవన బిడలైన వారు చెక్కబడవలసిన వారై ఉంటూ ఉన్నారు. ఒకవేళ వారు చెక్కబడకపోతే, చెక్కబడుటకు వారు సమ్మతింపకపోతే వారిని ఎవరు చెక్కాలంట? తల్లిదండ్రులు చెక్కాలి. ఎలాగూ చెక్కాలి? వారి ప్రార్థన, వారి విజ్ఞాపన ద్వారా చెక్కాలి.